మోతే మండలంలోని కేంద్రంలోని నల్గొండ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి మోతే మండలంలోని కుందూరు రఘువీరారెడ్డి తరపున ప్రచారం చేసిన నీటిపారుదల శాఖ మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి, కుందూరు జాన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వేనేపల్లి చందర్రావు, సతీష్, మండల పార్టీ అధ్యక్షుడు కేసరి సంతోష్ రెడ్డి, ఎంపీపీ ముప్పని ఆశ శ్రీకాంత్ రెడ్డి, జడ్పీటీసీ పందిళ్ల పుల్లారావు, మైనంపాటి గురువారెడ్డి, సామా వెంకటరెడ్డి కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మీరు మొన్న మనకు 6,000 మెజార్టీ తెస్తే నిన్నటి వరకు చాలా మంది కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము చేసే పనులు నచ్చి ఏకంగా ప్రతి ఊర్లో తరలి తరలి మేము కండువా కప్పుకుంటామని వస్తున్నారు. కాబట్టి 10,000కు పైన మోతే మండలం నుంచి తప్పకుండా మెజార్టీ వస్తుందని మీ అందరిది ఈ రోజు చూసినాక మాకు గట్టిగా నమ్మకం కలిగింది. మరి ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా ఈ ఎంపీ ఎలక్షన్ లో మనం గెలిస్తే కేంద్రం నుంచి రాహుల్ గాంధీ గారు ప్రతి మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇస్తారు పార్టీ తరఫున అని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మరి మీ అందరికీ మీ ఇళ్ళ ఆడవాళ్ళకి 1,00,000 రూపాయలు ఏడాదికి కావాలా వద్దా? కావాలనుకున్న చేతులు లేవండి. మరి ఇన్ని ఓట్లు తప్పకుండా చేయి గుర్తుకు వేసి మన రఘువీరారెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తాము. వారు మన పెద్దలు జానారెడ్డి గారి కొడుకు కాబట్టి ఎంతో అనుభవంతో మన పెద్దలు కూడా వారెంబడి ఉండి ఒక మంచి ఎంపీగా మన సార్ చెప్పినట్టు, ఉత్తమ్ సార్ చెప్పినట్టు మంచి ఎంపీగా కూడా ప్రతి ఒక్క మన సమస్య తీర్చడానికి రఘువీరారెడ్డి గారు కూడా ముందుకు వచ్చింది. కాబట్టి నా తమ్ముడు తనని అతి పెద్ద మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మరి ఇంత ఎండ ఉన్నా వచ్చినందుకు మరొక్కసారి మీ అందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నాను. జై హింద్. 240 కోట్లు తీసుకొచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకు, మన మండలానికి 40 కోట్లు.
చాలా ప్రశాంతంగా ఉండి అభివృద్ధి మాత్రమే మా ధ్యేయం అనేటువంటి లీడర్ల అడుగుజాడల్లో నడవడం మన అదృష్టం. రఘువీరన్న, మీకు ఎంపీగా మీరు డిక్లేర్ అయినట్టే, మీరు గెలిచినట్టే. We really appreciate you and we all are happy for you. As a young and dynamic person, you have come from a very dynamic personal family. క్రమశిక్షణ కలిగినటువంటి ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి మీ మీద చాలా భరోసా పెట్టుకొని ఉన్నాం మేము. మీ అడుగు జాడల్లో నడవడానికి మేము ముందుంటాం. మాకు కావాల్సింది ఉత్తమ్ సార్ చెప్పినట్టు ఎంపీగా నేను ఇన్ని రోజులు వచ్చినా అని మీ
ఎవరికైనా వ్యక్తిగతంగా సాయం చేసిన వ్యక్తులు. అందుకనే టైం లేదు, మీరు ఏమనుకోకూడదు, నేను మాట్లాడలేదని. మనకు కావాల్సిన ఇల్లు కానీ, మనకు కావాల్సిన రేషన్ కార్డు కానీ మొత్తం కూడా మన యువకుడు ఉత్సాహవంతుడు రఘువీరారెడ్డి గారు వల్ల జానారెడ్డి గారు మన కులవృద్ధుడు, చంద్రరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ పద్మావతి గారు మనకు ఏది కావాలంటే సార్ అయితే ఏ విధంగా చెప్పిండో ఆ విధంగా మనందరం గ్రామ గ్రామాల తిరిగి ఏ విలేజ్ ఆ విలేజ్ మనం పనిచేసుకోవాలని తెలుస్తూ ఈ ముగిస్తాను. జై.